గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. పాక్ను వీడుతున్న నిపుణులు, 2 ఏళ్లలో 5,000 మంది వైద్యులు, 11,000 మంది ఇంజనీర్లు బయటకు. ఇది ప్రపంచానికి బ్రెయిన్ గెయిన్, అసీం మునీర్ వ్యాఖ్య. విధంగా పాకిస్తాన్ నుంచి ఈ వేల సంఖ్యలో డాక్టర్లు వెళ్ళిపోతారు ఇతర దేశాలకు. 5,000 మంది వైద్యులు, 11,000 మంది ఇంజనీర్లు బయటకు. ఈ విధంగా ఇది ప్రపంచానికి బ్రెయిన్ గెయిన్గా అంటే సమాజానికి, ప్రపంచ సమాజానికి తెలియజేస్తుంది ఈ విధంగా పాకిస్తాన్ స్థాయి అనే విధంగా ఆయన చెప్పుకొచ్చారు. ఈ విధంగా ఇక్కడ ఏదైతే పాకిస్తాన్లో నెలకొంటున్న ఆర్థిక సమస్యలు, రాజకీయ సమస్యల కారణంగా అక్కడ వైద్యులు, ఈ అకౌంటెంట్లు, ఇతర ప్రజలు, సామాజిక ప్రజలు కూడా ఉండలేకపోతారు. సాధారణ ప్రజలు కూడా ఇతర దేశాలకు తరలి వెళ్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. పాకిస్తాన్ రాజకీయ ఆర్థిక సమస్యల వల్ల ఈ కారణం నెలకొంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భం ఈ రైతుల్ని సంఘటితం చేద్దాం, ఉపాధి హామీ చట్టంలో కేంద్ర ప్రభుత్వం తెచ్చిన మార్పులకు వ్యతిరేకంగా ఉద్యమిద్దాం, గ్రామ స్థాయిలో ఉపాధి ఉద్యమం నిర్మిద్దాం, ఇండియా కూటమి పార్టీలతో కలిసి ముందుకెళ్దాం. జీరామ్జీ చట్టంతో రైతులు కూలీలకు తీవ్ర నష్టం. సిడబ్ల్యూసీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నరేగా రద్దు రాష్ట్రాల నిర్ణయాధికారాన్ని లాక్కోవడమే, పంచాయతీ వ్యవస్థను బలహీనపరిచే కుట్ర రాహుల్ గాంధీ. 5 నుంచి కాంగ్రెస్ నరేగా బచావో ఉద్యమం. విధంగా రైతుల్ని సంఘటితం చేద్దామన్నట్టుగా ఈ విధంగా సిడబ్ల్యూసి సమావేశం సందర్భంగా ఈ విధంగా ఇక్కడ సిడబ్ల్యూసి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు అన్నట్టుగా చూడొచ్చు. ఢిల్లీలో ఇందిరాభవన్లో జరిగిన ఈ విధంగా కాంగ్రెస్ అధిష్టానం ముఖ్య నాయకులు పాల్గొన్న సందర్భంగా ఈ విధంగా ఇదంతా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేరు మారుస్తూ ఈ విధంగా చట్ట సవరణ చేసిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ వర్గాలు సమావేశమైనట్టుగా చూడొచ్చు. సిడబ్ల్యూసి సమావేశం ఈ విధంగా కాంగ్రెస్ కేంద్ర కమిటీ సభ్యులు, ఈ విధంగా ఇతర నాయకులు కూడా పాల్గొన్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా జనవరి 5 నుంచి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలి. ఈ చట్ట సవరణ జరగకుండా ఎలాగైనా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరుని కొనసాగించే విధంగా చర్యలు చేపట్టాలన్నట్టుగా ఈ విధంగా కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నట్టుగా చూడొచ్చు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎంజీ నరేగాలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మార్పులపై రైతులను సంఘటితం చేద్దామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపాదించారు. కేంద్రం కొత్తగా తీసుకొచ్చిన జీరామ్జీ చట్టంతో జరిగే నష్టం గురించి పల్లె పల్లెకు తిరిగి అన్నదాతలకు అవగాహన కల్పిద్దామని సూచించారు. నరేగాకు మద్దతుగా గ్రామ స్థాయిలో పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ చేపడదామని చెప్పారు. న్యూఢిల్లీలోని ఇందిరాభవన్లో శనివారం విధంగా గ్రామ స్థాయిలో పెద్ద పెద్ద ఎత్తున రైతులను సంఘటితం చేద్దామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా ఈ విధంగా నరేగాకు ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని చట్ట సవరణ చేసిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా గ్రామ స్థాయి నుంచే ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి కూడా మాట్లాడినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా అర్బన్ నక్సల్స్పై ఉక్కుపాదం, వారిపై కఠిన చర్యలకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. తెలంగాణలో పెద్ద సంఖ్యలో ఉన్నట్లు నిఘా వర్గాల గుర్తింపు. నక్సల్స్కు ఆర్థిక, వైద్య, సమాచార సాయంపై దృష్టి. సోషల్ మీడియాపై ఎన్ఐఏ ఆరా, రాబోయే రోజుల్లో అరెస్టులు. ఈ విధంగా అర్బన్ నక్సల్స్పై ఉక్కుపాదం. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మార్చి 31 జనవరి 2026 మార్చి 31 నాటికల్లా పూర్తి స్థాయిలో నక్సల్స్ను అంతమొందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా కొంతమంది తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో అర్బన్ నక్సల్స్కు ఇక్కడ సహాయం చేస్తున్నారు అన్నట్టుగా చూడవచ్చు. కొంతమందికి నక్సల్స్ వైపు ప్రేరేపించే విధంగా సహకరిస్తున్నారు అన్నట్టుగా ప్రభుత్వం భావిస్తుంది. వారిని అరెస్ట్ చేసే దిశగా కార్యాచరణ ఉంటుందన్నట్టుగా చెప్పుకొస్తారు. వారిపై కఠిన చర్యలకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. విధంగా కేంద్ర ప్రభుత్వము అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. ఇది అర్బన్ నక్సల్స్ను ప్రేరేపిస్తున్న వారిపై ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి వస్తున్నట్టుగా చూడొచ్చు. వచ్చే ఏడాది మార్చి నాటికి మావోయిస్టులను నిర్మూలించాలనే లక్ష్యంగా పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వం వారికి వెన్నుదన్నుగా నిలుస్తున్న అర్బన్ నక్సల్స్పై దృష్టి సారించిందా? కేంద్రం పిలుపునకు స్పందించి ఓవైపు మావోయిస్టులు లొంగిపోతుంటే మరోవైపు యువతను అర్బన్ నక్సల్స్ విధంగా మరోవైపు యువతను అర్బన్ నక్సల్స్ వైపు దారి మళ్లించే విధంగా ప్రేరేపించే కార్యకలాపాలు చేపడుతున్నారనే ఉద్దేశంతో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకోబోతుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా అకున్ సబర్వాల్ నివేదిక ఏమైంది? నాటి డ్రగ్స్ కేసులో కేసీఆర్ కుటుంబ సభ్యులు, అందుకే అకున్ను కేసు నుంచి తప్పించారు. కోర్టుకు ఆధారాలు ఇవ్వని నాటి సిఎస్ సోమేష్ బండి విమర్శలు. విధంగా కేసీఆర్ సీఎంగా కొనసాగుతున్నప్పుడు ఈ విధంగా కేసీఆర్ కుటుంబ సభ్యులపై డ్రగ్స్ కేసు నమోదైంది. ఈ విధంగా కుటుంబ సభ్యుల వివరాలు వెల్లడి కాకుండా ఈ విధంగా అప్పటి అధికారిని పదవి నుంచి తప్పించినట్టుగా చూడొచ్చు అప్పటి ప్రభుత్వం అన్నట్టుగా బండి సంజయ్ ఆరోపిస్తున్నారు. డ్రగ్స్ కేసుకు సంబంధించి ఈ విధంగా అకున్ సబర్వాల్ను ఎందుకు తప్పించారో, అతన్ని తీసుకొచ్చి మళ్ళీ పదవిలో కొనసాగిస్తే డ్రగ్స్ కేసులోని ఉన్న నిందితులు బయటకు వస్తారన్నట్టుగా బండి సంజయ్ ఆరోపిస్తున్నారు. ఈ విధంగా ముఖ్యంగా కేసీఆర్ కుటుంబ సభ్యులు డ్రగ్స్ కేసులో వాళ్ళు అరెస్ట్ అయినారు. వాళ్ళ వివరాలు వెల్లడించలేకపోతున్నారు. ఈ విధంగా అప్పటి సిఎస్ సోమేష్ కుమార్ వాటి ఆధారాలను సేకరించి తర్వాత వచ్చిన ఏర్పడిన ఏదైతే ఈగల్ టీంకి సంబంధిత ఆడియో వీడియో క్లిప్పులను ఇవ్వకుండా తన దగ్గరే ఉంచుకున్నారు అన్నట్టుగా దానికి సంబంధించే ఇతన్ని అకున్ సబర్వాల్ని ఆ పదవి నుంచి తప్పించారు ఈగల్ టీం నుంచి అన్నట్టుగా బండి సంజయ్ ఆరోపిస్తూ డ్రగ్స్ కేసుకు ఉద్దేశించి బండి సంజయ్ మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు.
A11గా అల్లు అర్జున్ సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనపై పోలీసుల ఛార్జిషీట్. యాజమాన్యం నిర్లక్ష్యం, అల్లు అర్జున్ రాకతోనే ఘటన. A1 A2గా థియేటర్ యాజమాన్యం నిర్వాహకులు, నిందితులు మొత్తం 23 మంది. విధంగా ఈ ఏదైతే పుష్ప 2 రిలీజ్ అయిన సందర్భంగా ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట జరిగిన నేపథ్యంలో అక్కడ మృతి చెందిన కారణంగా ఒక ప్రేక్షకురాలు, ఆ విధంగా అతని కుమారుడు ఇప్పటికీ బెడ్పై రెస్ట్ తీసుకుంటూనే చికిత్స పొందుతూనే ఉన్నాడు. ఈ కేసులో ఇంకా మళ్ళీ పురోగతి కేసును ముందుకు తీసుకొచ్చినట్టుగా చూడవచ్చు పోలీస్ శాఖ. దీంట్లో A11గా అల్లు అర్జున్ని ఉంచినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా A1 A2గా సంధ్యా థియేటర్ యాజమాన్యం, అక్కడి నిర్వాహకులను, అదేవిధంగా బౌన్సర్లు, ఈ అల్లు అర్జున్ భద్రతా సిబ్బంది కూడా ఉన్నారన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అల్లు అర్జున్ A11గా ఉన్నారన్నట్టుగా చూడొచ్చు ఈ కేసులో. ఈ విధంగా ఈ కేసు నిమిత్తం నిన్న నాంపల్లి కోర్టుకు హాజరైనట్టుగా చూడొచ్చు అల్లు అర్జున్. ఈ సందర్భంగా యాజమాన్యం నిర్లక్ష్యం, అల్లు అర్జున్ రాకతోటే ఈ ఘటన జరిగిందన్నట్టుగా ఈ పోలీస్ శాఖ ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చూడొచ్చు. కోర్టు ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చూడొచ్చు. నిందితులు మొత్తం 23 మంది ఉన్నారన్నట్టుగా చూడొచ్చు ఈ తొక్కిసలాట ఘటనలో. ఈ మొత్తం మీద ఇది పురోగతికి వస్తే ఈ విధంగా కేసు 10 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించే అవకాశాలు ఉంటాయన్నట్టుగా చెప్పుకొస్తారు ఈ విధంగా న్యాయశాఖ. 2 ఏటీఎంల నుంచి 39 లక్షల చోరీ, గ్యాస్ కట్టర్లతో ఏటీఎంలు తెరిచిన దొంగలు. నిజామాబాద్లో ఉదయం 3 నుంచి 4 గంటల మధ్య ఒక ఏటీఎం నుంచి 13 లక్షలు, మరొక దాని నుంచి 26 లక్షలు చోరీ. 5 ప్రత్యేక బృందాలతో పోలీసుల గాలింపు. 2 ఏటీఎంల నుంచి 39 లక్షల నగదు చోరీ జరిగింది. ఈ విధంగా ఇది ఈ నిజామాబాద్లో ఉదయం 3 గంటల నుంచి 4 గంటల మధ్యలో జరిగింది అన్నట్టుగా చూడొచ్చు. గ్యాస్ కట్టర్లతో ఏటీఎంలు తెరిచిన దొంగలు. ఈ విధంగా 26 లక్షలు, మరొక దాని నుంచి 26 లక్షలు, ఒక దాని నుంచి 13 లక్షలు, మొత్తం 39 లక్షలు చోరీ జరిగింది ఏటీఎంలో నిజామాబాద్ జిల్లాలో. 5 ప్రత్యేక బృందాలతో పోలీసుల గాలింపు జరుగుతుందన్నట్టుగా చూడొచ్చు. 700 కిలోమీటర్ల వేగం 700 కిలోమీటర్ల వేగం 2 సెకండ్లలో వేగంలో సరికొత్త రికార్డు సృష్టించిన చైనా శాస్త్రవేత్తలు. సూపర్ కండక్టింగ్ మ్యాగ్లెవ్ రైలుపై ప్రయోగం, అల్ట్రా హైస్పీడ్ రైళ్లకు మార్గం. ఈ విధంగా ఈ 2 సెకండ్లలో 700 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే రైలును అక్కడ శాస్త్రవేత్తలు, చైనా శాస్త్రవేత్తలు కనిపెట్టినట్టుగా చూడొచ్చు. ప్రయోగం విజయవంతమైన సందర్భంగా ఈ వార్త మనం చూడొచ్చు. ఈ విధంగా చైనాలో విద్యుత్ అయస్కాంత శక్తితోటి ఈ విధంగా ఈ రైలు ప్రయాణిస్తుంది. ఈ విధంగా రైలు పట్టాలకు ఆనుకొని కాకుండా రైలుకు కొంచెం ఎత్తులో గాలిలో ఇది ప్రయాణిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రెప్పపాటులో ఈ విధంగా ఎంతో దూరం వెళ్ళిపోతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు అక్కడి శాస్త్రవేత్తలు. ఈ విధంగా విజయవంతమైన సందర్భంగా ఈ విధంగా చైనా ప్రభుత్వం ద్వారా ఇది చైనాలో ఇది శాస్త్రవేత్తలు ఈ విజయవంతం చేసినట్టుగా చూడొచ్చు. ఈ విద్యుత్ అయస్కాంత శక్తితోటి ఈ విధంగా రైలు హై స్పీడ్ తోటి 2 సెకండ్లలో 700 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా డ్రగ్స్ కేసులో ప్రపంచ ఇది ఈ రైలు ఇంత స్పీడ్ తోటి ప్రపంచ రికార్డుకి ఎక్కింది అన్నట్టుగా చూడొచ్చు. ఇదే అత్యంత హై స్పీడ్తో ఉన్న రైలు అన్నట్టుగా చూడొచ్చు. డ్రగ్స్ కేసులో రకుల్ ప్రీత్ తమ్ముడు అమన్ ప్రీత్ ఆయన డ్రగ్స్ వాడినట్టు గుర్తించిన ఈగల్ టీం అదుపులోకి తీసుకునేందుకు ప్రత్యేక పోలీసు బృందాలు. ఈ విధంగా డ్రగ్స్ కేసులో రకుల్ ప్రీత్ తమ్ముడు అమన్ ప్రీత్ అరెస్ట్ అయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ఆయన డ్రగ్స్ వాడినట్లు గుర్తించిన ఈగల్ టీం అదుపులోకి తీసుకునేందుకు ప్రత్యేక పోలీసు బృందాలు రంగంలోకి దిగిన. ఈ విధంగా డ్రగ్స్ తీసుకున్న సందర్భంగా హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు అమన్ ప్రీత్ని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా కాళేశ్వరంపై చూపిన శ్రద్ధను పాలమూరుపై చూపలేదు, 10 ఏళ్లలో పరుగులు పెట్టించలేదు, అందుకే కృష్ణా జలాల్లో 90 టీఎంసీలపై హక్కు పొందలేకపోయాం. బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాల వైఫల్యం వల్లే హరీష్ వల్ల కల్వకుర్తిలో 3 మోటార్లే పనిచేస్తున్నాయి. డైవర్షన్ కరప్షన్లో రేవంత్ రెడ్డి దిట్ట కవిత. ఈ విధంగా కాళేశ్వరంపై చూపిన శ్రద్ధను ఈ పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్టుపై చూపడం లేదు ప్రస్తుత ప్రభుత్వం అన్నట్టుగా మాట్లాడుతున్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. ఈ విధంగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టును ఏ విధంగా అయితే అతి వేగంతో నిర్మించారో అదే శ్రద్ధ దీని మీద చూపిస్తే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఇప్పటికే పూర్తయి 90 టీఎంసీల నీటిని వాడుకునే లబ్ధి చేకూరేది తెలంగాణకు అన్నట్టుగా కవిత మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఈ హరీష్ వల్ల కల్వకుర్తిలో 3 మోటార్లే పనిచేస్తున్నాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాల వైఫల్యం వల్లే ఈ విధంగా తెలంగాణ నదీ జలాలలో వైఫల్యం పొందుతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఏపీకి లబ్ధి చేకూరే అవకాశాలు ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాల వల్లనే జరుగుతుంది అన్నట్టుగా, నిర్ణయాల వల్లనే ఈ విధంగా మోసపోతున్నాం అన్నట్టుగా చెప్పుకొస్తారు కవిత. 10 ఏళ్లలో పరుగు పెట్టించలేదు, అందుకే కృష్ణా జలాల్లో 90 టీఎంసీలపై హక్కు పొందలేకపోయాం. 10 ఏళ్లలో బీఆర్ఎస్ కూడా నిర్లక్ష్యం చేసింది, అదేవిధంగా కాంగ్రెస్ కూడా అదే ధోరణి వ్యవహరిస్తుంది. దానివల్ల 90 టీఎంసీల నీటిని నష్టపోయాం కృష్ణా జలాల్లో అన్నట్టుగా మాట్లాడుతున్నారు కవిత గారు. డైవర్షన్ కరప్షన్లో రేవంత్ రెడ్డి దిట్ట. డైవర్షన్ చేయడంలో, ఏదైనా కరప్షన్ చేయడంలో రేవంత్ రెడ్డిని మించిన వ్యక్తి లేరు రాష్ట్రంలో అన్నట్టుగా కవిత గారు ఆరోపిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి ఈ విధంగా శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చే భక్తులకు సూచనలు. వైకుంఠ ద్వార దర్శనాలు 30/12/2025 నుండి 8/1/2026 వరకు, డిసెంబర్ 30, 31 మరియు జనవరి 1 ఈ డీప్ ద్వారా ఈ డిప్ ద్వారా టోకెన్లు పొందిన భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శన సదుపాయం. టోకెన్ పొందిన భక్తులు తమకు కేటాయించిన తేదీలలో నిర్దేశించిన సమయానికి టైం స్లాట్ మాత్రమే తిరుమలలోని దర్శన ప్రవేశ మార్గాలకు చేరుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రజా సంబంధాల విభాగం SVBC social media ద్వారా ఎప్పటికప్పుడు అందించే భక్తుల రద్దీ సమాచారం ఆధారంగా టోకెన్లు లేని భక్తులు జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు సర్వదర్శనం క్యూలైన్ ద్వారా వైకుంఠ ద్వార దర్శనం పొందడానికి తమ ప్రణాళికను రూపొందించుకోవాల్సిందిగా కోరడమైనది. ఈ 10 రోజుల పాటు ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా VIP break దర్శనాలు, చంటిపిల్లల తల్లిదండ్రులు, వృద్ధులు, వికలాంగులు, NRI, defence వంటి ప్రత్యేక దర్శనాలు, ఆర్జిత సేవలు రద్దు చేయడం అనేది. సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. అన్ని వర్గాల భక్తులను దృష్టిలో ఉంచుకొని పైన తీసుకున్న నిర్ణయాలను గమనించి భక్తులు సంయమనం పాటిస్తూ శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలను చేసుకుంటూ తితిదేకి సహకరించాలని విజ్ఞప్తి. విధంగా సాధారణ దర్శనాల్లో మాత్రమే అవకాశం ఉందన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వాహక శాఖ. ఈ విధంగా ఈ డిసెంబర్ 30 నుంచి జనవరి 8వ తేదీ వరకు ఈ విధంగా ఈ భక్తుల రద్దీ అధికంగా ఉన్న కారణంగా వివిధ కారణాల వల్ల ఈ నిర్ణయం తీసుకున్నారన్నట్టుగా చూడొచ్చు తిరుమల తిరుపతి దేవస్థానం శాఖ. టీ ఆరోగ్యకరమైన జీవనానికి సరైన ఔషధం. ప్రతి సిప్లో ఏ విటమిన్ మీకు శక్తి పెంపొందిస్తుంది. టీ యాంటీ యాక్సిడెంట్లను కలిగి ఉంటుంది మరియు సూక్ష్మ క్రిములతో ఇవి అవెంజర్స్ లాగా పోరాడుతాయి. మీ గుండెను ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. మీ శరీరంలో క్యాన్సర్ కారక క్రిముల అపాయాన్ని నిరోధిస్తుంది. గ్రీన్ టీ ఇసోఫేజియల్ గొంతు క్యాన్సర్ను నివారిస్తుంది. సన్ స్క్రీన్ వలె యూవీ ఎక్స్పోజర్ నుండి మీ చర్మాన్ని రక్షిస్తుంది. గుండెపోటును తగ్గిస్తుంది. గొప్ప ఒత్తిడి నివారణి, జీవితం వెలుగులమయం అవుతుంది. ఆనందం ఇచ్చే టీ తయారీ విధానం: గిన్నెలో నీటిని మరగనివ్వాలి. మీ ఎంపికను బట్టి బ్రాండెడ్ టీ 3 గ్రాములు కలపాలి. గిన్నెపై మూతను ఉంచాలి. 2-3 నిమిషాలు మరగనివ్వాలి. రుచి కోసం పాలను మరియు చక్కెరను కలపాలి. టీ బోర్డు ఇండియా, వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ, వాణిజ్య శాఖ, భారత ప్రభుత్వం. ఈ విధంగా టీ బోర్డు ఇండియా వాళ్ళు టీ వల్ల ఉపయోగాలు, గ్రీన్ టీ వల్ల ఉపయోగాలను తెలియజేస్తారు. నాణ్యమైన టీ, స్వచ్ఛమైన ఉల్లాసం, మంచి ఆరోగ్యం. ఈ విధంగా ఇక్కడ నాణ్యమైనదే తీసుకోండి, కల్తీ టీకి దూరంగా ఉండండి. టీ పౌడర్ కొద్దిగా వేస్తే చల్లని నీరు ఎరుపుగా మారుతుంది, అది కల్తీ టీ. నాణ్యమైన టీ అయితే చల్లని నీరులో కలిపినప్పటికీ ఎరుపుగా మారదు. అందువల్ల నాణ్యతను రూఢీపరచుకుంటూ ఎప్పుడు బ్రాండెడ్ టీనే ఎంచుకోవాలి మరియు ప్యాక్ చేయని విడి టీని కొనరాదు. అధికృతమైన బ్రాండెడ్ టీ కొనుగోలు చేయుట టీ రైతులకు గొప్ప మద్దతునిచ్చినట్లు అవుతుంది మరియు కల్తీని అరికట్టుటకు గొప్ప చర్యలు తీసుకున్నట్లు అవుతుంది. విధంగా టీ రైతులకు, టీ పంట పండించే రైతులకు మేలు చేసినట్లుగా ఉంటుంది.
అన్నట్టుగా కల్తీ టీని వాడొద్దు, టీ పౌడర్ ఉద్దేశించి ఈ విధంగా టీ రైతులను ఆదుకున్నట్టుగా ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ టీ బోర్డ్ ఇండియా ఈ విధంగా గవర్నమెంట్ వాళ్ళే ఆడించినట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా executive director tea board India zonal office Shelwood club door Coonoor సంప్రదించే ఈ విధంగా ప్రజా ప్రయోజనాల కొరకు జారీ చేయబడినది. ఈ విధంగా ప్రభుత్వమే ఆడించినట్టుగా చూడొచ్చు. టీ యొక్క గొప్పతనం, దానివల్ల లాభాలను వివరిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా టీ రైతులను కూడా టీ రైతుల ప్రయోజనాలు చేకూర్చే, టీ రైతులు ప్రయోజనం చేకూరే విధంగా ఈ విధంగా ఆడించినట్టుగా చూడొచ్చు ఈ టీ పౌడర్ గురించి. Ramraj culture club matching dhotis shirts, Ramraj matching పంచెలు మరియు చొక్కాలతో ఈ సంక్రాంతిని గౌరవప్రదంగా వేడుక చేసుకోండి. రామ్రాజు వాళ్ళు ఆడించినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.